నారా లోకేష్ ఇటీవల ఏపీ రాజకీయాల్లో అత్యంత చురుకైన నాయకులలో ఒకరు. జిల్లాల పర్యటనలు, స్థానిక సమస్యలపై ఫోకస్, సోషల్ మీడియా కమ్యూనికేషన్, లోకేష్ పేరు ఎక్కడ చూసినా కనిపించేటట్లే ఉంది. ఇలాంటి సమయంలో ఆయనకు ఒక్కసారిగా వచ్చిన వెన్నుపోటు వార్త ఇప్పుడు పెద్ద దుమారం లేపుతోంది. అసలు ఏం జరిగింది? ఎవరు వెన్నుపోటు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? అనేవి ప్రస్తుతం ప్రజల్లో పెద్ద చర్చ. ఈ ఘటన ఇలా వచ్చింది. తాజాగా టీడీపీలోని ఒక కీలక నాయకుడు, లోకల్ స్థాయిలో బలమైన ఆధారాలు ఉన్న వ్యక్తి అకస్మాత్తుగా తన రాజకీయ దిశ మార్చుకుంటున్నట్టు సంకేతాలు ఇచ్చాడు. పార్టీకి ఇచ్చిన మాట, కమిట్మెంట్ అన్నీ పక్కనబెట్టి ప్రత్యర్థి వైపు మొగ్గు చూపినట్టు బయటపడింది. ఇదే విషయం లోకేష్కి భారీ వెన్నుపోటుగా మారింది. ఇది చిన్న నాయకుడు కాదు. కొన్ని ప్రాంతాల్లో టీడీపీ బలాన్ని నడిపించే స్థాయి ఉన్న వ్యక్తి. లోకేష్ అతన్ని నమ్మి ప్రాజెక్టులు, డెవలప్మెంట్ పనులు అప్పగించినట్లు కూడా రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఇదే సమయంలో అతను విపరీతమైన రాజకీయ ఒత్తిడికి గురై తన స్వీయ లాభం కోసం వైపు మార్చుకున్నాడని సమాచారం. ఈ సంఘటన బయటకు వచ్చిన వెంటనే ప్రజల్లో ఒక్కసారిగా ఆరాటం పెరిగింది. పార్టీలో నిజంగా ఏం జరుగుతోంది? లోకేష్ని ఎందుకు లక్ష్యం చేస్తున్నారు? రాబోయే ఎన్నికలకు ముందు ఇదెవరి ప్లాన్? అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో పెద్ద డిబేట్ అయ్యాయి. మరోవైపు మహానాడు, టీడీపీ అంతర్గత నిర్మాణ సమావేశాల్లో కూడా ఈ విషయం మంచిగా స్వాగతం పొందలేదు. చాలామంది నాయకులు ఈ చర్యని పార్టీ మీద నేరుగా దాడిగా భావించారు. లోకేష్ పబ్లిక్గా ఏమీ అనకపోయినా లోపల మాత్రం ధోకా ఎంత పెద్దదో అందరికీ తెలిసిపోయిందనే మాట వినిపిస్తోంది. పొలిటికల్ విశ్లేషకులు చెబుతున్నదేమిటంటే, ఈ సంఘటన ఒక్క రాజకీయ వ్యక్తివైపు మార్చుకోవడం మాత్రమే కాదు, లోకేష్ ఎదుగుదల్ని ఆపడానికి జరుగుతున్న ప్లాన్లో భాగం కావచ్చని. లోకేష్ యువతలో, IT వర్గాల్లో, విద్యార్థుల్లో మంచి ఫాలోయింగ్ సంపాదించాడు. అలాంటి సమయంలో అతన్ని బలహీనపరచడానికి ఈ తరహా షాకులు ఇవ్వడం ప్రత్యర్థుల వ్యూహమా అన్న విషయం కూడా చర్చనీయాంశమే. ఈ ఘటన తర్వాత లోకేష్ చేసిన స్పందన మాత్రం చాలా శాంతంగా ఉంది. ప్రజల పనిమీద ఫోకస్ ఉంటే ఇలాంటి వెన్నుపోటులు ఎప్పటికీ భయపెట్టవు అని ఆయన తన టీంకి చెప్పినట్టు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఇది చాలామందిలో ఆయన మీద మరింత గౌరవం పెంచింది. కానీ రాజకీయాలు రగులకుండా ఉండవు. ఈ వెన్నుపోటు ఘటనతో టీడీపీ అంతర్గతంగా కూడా కాస్త జాగ్రత్త పడాల్సిన అవసరం వచ్చింది. పార్టీ ఇప్పుడు ఎవరు నిజమైనవారు, ఎవరు లాభం కోసం అడ్డదారులు వెదుకుతున్నారు అనే విషయంలో లైన్ క్లియర్ చేసుకోవాలని అనుకుంటోంది. ఈ ఘటన పరిశీలిస్తే రాబోయే ఎన్నికలు దగ్గరపడుతున్నాయి, పార్టీల మధ్య పోటీ పెరుగుతోంది. కాబట్టి ఈ రకమైన సంఘటనలు మరింత పెరిగే అవకాశముందని నిపుణులు చెబుతున్నారు. లోకేష్కి ఇది ఒక పెద్ద పరీక్ష. కాని ఆయన దీన్ని సైలెంట్గా, స్ట్రాటజీగా హ్యాండిల్ చేస్తున్న తీరు చూస్తే ప్రజలు కూడా లోకేష్ మెచ్యూర్ అయ్యాడు అన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఈ వెన్నుపోటు సంఘటన ఏపీ రాజకీయాల్లో పేలుడు సృష్టించినప్పటికీ లోకేష్ వైఖరి, ఆయన సైలెన్స్, ఆయన ముందుకు తీసుకుంటున్న పనులు.
ఇవన్నీ చూసి చాలామంది ఆయన మీద నమ్మకం మరింత పెంచుకుంటున్నారు. ఇది తాత్కాలిక షాకైనా రాజకీయంగా ఆయనను మరింత బలంగా మార్చే సంఘటనగా మారే అవకాశముంది. ఈ అంతర్గత